Breaking news చూస్తున్నాం. జానీ మాస్టర్ కు ఊహించని భారీ షాక్ ఇది. జానీ మాస్టర్ కు నేషనల్ ఫిలిం అవార్డుని రద్దు చేస్తూ కమిటీ నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించిన Breaking News మనం చూస్తూ ఉన్నాం. పోక్సో కేసు నమోదు కావడంతో అవార్డుని రద్దు చేసింది కమిటీ. తమిళ చిత్రం తిరు తిరుచిత్రంబలం సినిమాకు ఉత్తమ కొరియోగ్రాఫర్ గా అవార్డు వచ్చింది జానీ మాస్టర్ కు. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరానికి బెస్ట్ కొరియోగ్రాఫర్ గా ఎంపికయ్యారు జానీ మాస్టర్. ఈ నెల ఎనిమిదిన ఢిల్లీలో అవార్డు అందుకోవాల్సి ఉండగా ప్రస్తుతం కమిటీ ఈ అవార్డును రద్దు చేస్తూ నిర్ణయం తీసుకుంది. అవార్డు అందుకోవడం కోసమే జానీ మాస్టర్ కు మధ్యంతర బెయిల్ కూడా మంజూరు చేశారు. అవార్డు రద్దుతో జానీ మధ్యంతర బెయిల్ పై ఇప్పుడు సందిగ్ధం నెలకొంది. రైట్, మా ప్రతినిధి లక్ష్మీనారాయణ ప్రస్తుతం ఈ విషయానికి సంబంధించిన వివరాలతో సిద్ధంగా ఉన్నారు. లక్ష్మీనారాయణ, సో అవార్డు రద్దు కావడాన్ని ఎలా చూడాలి? జానీ మాస్టర్ కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ దీని మీద ఏమైనా రియాక్ట్ అయ్యారా?
అంటే ప్రస్తుతానికి ఈ పోక్సో చట్టంలో ఈ ఈ అవార్డు రద్దు చేస్తున్నట్లుగా కమిటీ నుంచి లెటర్ అందినట్లుగా వాళ్ళ ఇది కుటుంబ సభ్యుల నుంచి మనకు తెలుస్తున్న సమాచారం. అయితే వాళ్ళు ఈ కేసు నేపథ్యంలోనే ఇబ్బంది పడుతున్నారు. అలాంటిది ఇలా అవార్డు కూడా రద్దు కావడం పట్ల తీవ్ర అసంతృప్తిగా ఉన్నారు అనేది మనకు తెలుస్తున్న సమాచారం. అయితే ఈ అవార్డు తీసుకోవడం కోసమే ఇటీవల ఆయన బెయిల్ పొందారు. ఎనిమిదో తారీఖు అవార్డు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. అయితే ఆ అవార్డు తీసుకోవటానికి కూడా ఇప్పుడు బయటికి వెళ్ళే పరిస్థితి లేదు. ఇదే నేపథ్యంలోనే ఈ బెయిల్ కూడా రద్దు అవుతుందేమో అనే సందిగ్ధంలో ఆ జానీ మాస్టర్ కుటుంబ సభ్యులు ఉన్నట్టుగా వాళ్ళ వాళ్ళ సమాచారం అందుతోంది మనకి. అయితే ఇలాంటి నేపథ్యంలో ఇది మొదటిసారి ఇలాంటి సంఘటన సినిమా ఇండస్ట్రీలో జరగటం అనేది. ఇంతవరకు ఎవరికైనా అవార్డులు వచ్చినప్పుడు వాళ్ళందరూ వెళ్ళి హాయిగా అవార్డు తీసుకున్నారే తప్ప ఇలాంటి సంఘటనలు ఎప్పుడూ జరగలేదు. ఇదే మొదటి సంఘటనగా మనం చెప్పుకోవచ్చు. చాలా మంది మాత్రం అవార్డు రద్దు పట్ల పట్ల మిశ్రమ స్పందన అయితే లభిస్తుంది. ఈ చట్టం కేసు నేపథ్యంలోనే అవార్డుని వెనక్కి తీసుకున్నట్టుగా కమిటీ తేలటం పట్ల కొన్ని వర్గాలు మాత్రం సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాయి.
రైట్ లక్ష్మీనారాయణ, సో మొత్తానికి జానీ మాస్టర్ కు నేషనల్ ఫిలిం అవార్డుని రద్దు చేస్తూ కమిటీ నిర్ణయం తీసుకుంది. దీనికి కారణం జానీ మాస్టర్ పై పోక్సో కేసు నమోదు కావడమే. పోక్సో కేసు నమోదు కావడంతోనే అవార్డు రద్దు చేస్తున్నట్టుగా కమిటీ చెప్పింది. అయితే తమిళ చిత్రం తిరుచిత్రంబలం సినిమాకు ఉత్తమ కొరియోగ్రాఫర్ గా ఈ అవార్డు ప్రకటించింది కమిటీ. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరానికి బెస్ట్ కొరియోగ్రాఫర్ గా ఎంపికయ్యారు జానీ మాస్టర్. ఈ నెల ఎనిమిదిన ఢిల్లీలో అవార్డు అందుకోవాల్సి ఉండగా ఇప్పుడు సడన్ గా రద్దు చేస్తున్నట్టుగా కమిటీ నిర్ణయించింది. అవార్డు అందుకోవడం కోసమే జానీ మాస్టర్ కు మధ్యంతర బెయిల్ కూడా వచ్చింది. సో అవార్డు రద్దుతో ఇప్పుడు జానీ మధ్యంతర బెయిల్ పై కూడా సందిగ్ధం నెలకొంది.